Hello friends, R S tutorial YouTube ఛానల్కి స్వాగతం. ఇక్కడ మనం స్క్రీన్లో చూస్తున్నట్టుగా తెలంగాణ నిరుద్యోగులకు ఇది మంచి శుభవార్త అని చెప్పొచ్చు. ఇక్కడ నుంచి వరుసగా జాబ్ నోటిఫికేషన్లు ఇస్తామని చెప్పేసి సీఎం గారు తెలిపారు. అదేవిధంగా ఇరవై ఐదు వేల నూట తొంభై ఉద్యోగాలు భర్తీ చేస్తామని స్పష్టంగా ఒక సంఖ్యనైతే, అంటే ఒక నంబర్ని మనకు డిప్యూటీ సీఎం భట్టి గారు వెల్లడించారు. సో ఈ నేపథ్యంలో అసలు వాళ్ళు ఏం చెప్పారు ఏంటనే అంశాన్ని మనము సోషల్ మీడియాలో వస్తున్న ఈ అంశాల గురించి అయితే మనం స్పష్టంగా తెలుసుకుందాం. సో రాష్ట్రంలో త్వరలో ఇరవై ఐదు వేల నూట తొంభై ఉద్యోగాల భర్తీ, పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు అంగన్వాడీ పోస్టులు, అదేవిధంగా రెవెన్యూ విభాగంలో పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు గ్రామస్థాయి పోస్టులను భర్తీ చేయనున్నారు. సో వీఆర్ఓ లేదా వీఆర్ఏ ఉన్నారు కదా, వారి నుంచి కొత్తగా రాబోతున్నవి పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు. అయితే ఇక్కడ ఫస్ట్ వీఆర్ఓ, పాత వీఆర్ఓ మరియు వీఆర్ఏలకు సపరేట్గా తీసుకుంటాము ఎగ్జామ్ లేకుండా అని చెప్పారు. కానీ అది ఆ విధమైన పద్ధతి ఫాలో కాకుండా అందరికీ కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారానే తీసుకుంటున్నట్టుగా తెలుస్తూ ఉంది. అదేవిధంగా నిరుద్యోగులకు నాలెడ్జ్ సెంటర్లలో గ్రూప్ వన్ టూ ఉచిత కోచింగ్ కూడా ఇవ్వనున్నట్లు ప్రకటించారు. సో ఈ నాలెడ్జ్ సెంటర్స్ అనేవి ఎక్కడ పెడతారు ఏంటి అనే అంశాలు మనకు తెలియదు. సో మనకు ప్రతి జిల్లా కేంద్రంలో లైబ్రరీ కావచ్చు, లేకుంటే గవర్నమెంట్ కాలేజీలు కావచ్చు, so S C S T B C study circles ఇలాంటి ప్రాంతాల్లో కావచ్చు, ఇలా ఎక్కువ మంది అభ్యర్థులు ప్రిపరేషన్కి సమయం కేటాయించే ప్రాంతాల్లో పెట్టే అవకాశం ఉంది. రెవెన్యూ విభాగంలో ఇవి, తర్వాత నిరుద్యోగులకు నాలెడ్జ్ సెంటర్లు, అదేవిధంగా ఇప్పటికే ఫలితాలు ప్రకటించిన పరీక్షలకు సంబంధించి త్వరలోనే నియామక పత్రాలు ఇస్తానున్నారు. సో ఫ్రెండ్స్, ఈరోజు సాయంత్రం మనకు ఐదు గంటలకు సో పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో దాదాపు ఐదు వందల పోస్టులను భర్తీకి సంబంధించి వారికి పోస్టింగ్ ఆర్డర్స్ ఇవ్వనున్నారు. సో ఈ విధంగా అయితే మొత్తానికి ఈ నెలలో మొత్తం పాత నోటిఫికేషన్లకు సంబంధించిన నియామక ప్రక్రియ అంతా పూర్తి అవుతుందని చెప్పేసి మనకు భట్టి గారు చెప్తున్నట్టు ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది. ఆ తర్వాత సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా మాట్లాడడం జరిగింది కాబట్టి ఇక నుంచి వరుసగా జాబ్ నోటిఫికేషన్లు విడుదల చేస్తామని తెలిపారు. ఇందుకోసం పిల్లలకు కోచింగ్ ఇప్పించాలని ఎస్సీ సంఘాల నేతలకు సూచించారు. ఎస్సీ నేతలతో సమావేశంలో మాట్లాడుతూ ఎస్సీ కులాల సంక్షేమం కోసం కట్టుబడి ఉన్నాం, పదేళ్లుగా మీ పరిష సమస్యలు పరిష్కారం కాలేదు, ఎవరికి అన్యాయం జరగకుండా చూస్తామని చెప్పేసి చెప్పారు. సో ఇది ఫ్రెండ్స్, మనకు ఎవరికి అన్యాయం జరగకుండా ఖచ్చితంగా అందరికీ న్యాయం జరిగేలా ఈ రిక్రూట్మెంట్ ప్రాసెస్ అయితే ఉంటుందని కూడా మనకు సీఎం గారు తెలపడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది మనకు ఓవరాల్గా అతి త్వరలో ఇరవై ఐదు వేల నూట తొంభై ఉద్యోగాల భర్తీకి సంబంధించి నోటిఫికేషన్లు వచ్చే అంశంలో ఇది ఒక లేటెస్ట్ అప్డేట్ అని చెప్పొచ్చు. ఎవరైతే ఖచ్చితంగా నెక్స్ట్ జాబ్ కొట్టాలని చూస్తున్నారో మిత్రులు, వారంతా నోటిఫికేషన్ల కోసం వెయిట్ చేయకుండా ప్రిపరేషన్లో ఉండాలి. ఇప్పుడు నిన్న మొన్న వచ్చిన గ్రూప్ వన్ టూ త్రీ ఈ అన్ని నోటిఫికేషన్లో జాబ్లో వచ్చిన వారు ఏంటంటే వారు